నిర్మల్ జిల్లా బాసర సద్దుల తల్లి సరస్వతి అమ్మవారి దసరా నవరాత్రి ఉత్సవాలు ఈ రోజుకు తొమ్మిదవ రోజు ముగియనున్నాయి. భక్తులకు ప్రసాదాన్ని పంపిణీ చేయడం వైశ్యసత్రం గాదే భవానీ ప్రసాద్ ఈరోజు పంపిణీ చేయడం జరిగింది. ఆ పిల్లడు ఇప్పటి నుండే దైవ కార్యాలు, పుణ్య కార్యక్రమాలు, పేదలకు ఆదుకోవడం, స్నేహితులకు ఆపద్బాంధవులా నిలబడడం అన్నది అతనికి చిన్నప్పటి నుండి అబ్బిందంటే వారి తల్లిదండ్రులు చేసుకున్న పూర్వజన్మ సుకృతమే అని చెప్పాలి. ఇలాంటి కార్యక్రమాలు యువతలో ఉండాలి. అప్పుడే వారిది వారు సంపాదించుకొని భవ్యమైన భవిష్యత్తుకు బాటలు వేసేవారైతారని ఈ భవానీ ప్రసాద్ నిదర్శనం చెప్పవచ్చు. తాజా ఈరోజు వరదల గురించి మనం మాట్లాడుకుంటే, మనం నిన్న చూడవచ్చు, మనం నిన్న తీసిన వీడియోలు, ఫొటోసు. వరద అన్నది దాదాపుగా ఈ టర్నింగ్ అంటే 100 రూముల గదుల వరకు, కార్నర్ వరకు వచ్చాయి. అటు సైడు రైల్వే స్టేషన్ నుంచి వచ్చే రోడ్డు, వైశ్యసత్రం ఆ మొత్తం వాటర్, రోడ్ అంతా వాటర్ అయిపోయింది. దాదాపు SBI bank వరకు కూడా నీరు వచ్చాయి. అయితే భక్తుల రాకపోకలకు ఇబ్బంది జరిగింది. కానీ ఒకటి గమనించాలి భక్తులందరూ, గ్రామవాసులందరూ కూడా, ఎంత వరద వచ్చినా కూడా ఆలయానికి ఎలాంటి ఆపద ఉండదు. ఆలయంలో ఉన్న వసతి గృహాలు, అన్నదాన సత్రము అన్నీ కూడా బాగుంటాయి. మీకు ఎక్కడ కూడా ఆపద ఉండదు. విద్యుత్ అంతరాయం కూడా కలగకుండా వాళ్ళన్నీ ఏర్పాట్లు చేశారు. భోజన వ్యవస్థ ఏర్పాటు చేశారు. ఇప్పుడే కాకుండా ప్రతి సంవత్సరం కూడా ఎలాంటి ఈ వరద ఒత్తిడి అయినా, వరద తాకిడికి కూడా అక్కడ సేద తీర్చవచ్చు. అమ్మవారి ఆశీస్సులు పొందే విధంగా ఏర్పాట్లు ఉన్నాయి. భక్తులు ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. కాకపోతే రెండు మూడు లాడ్జులు లోతెత్తు ప్రాంతంలో ఉన్నాయి కాబట్టి అవి ఆ చుట్టూ జల దిగ్బంధనం జరుగుతుంది. దానికి అందరూ గగ్గోలు పెట్టి భక్తులు భయాందోళన చెందే విధంగా జరిగింది. అయితే ఇప్పుడు ఏవైతే ఇప్పుడు మన గోదావరి ప్రాంతంలో ఉన్నాయో వారందరికీ కూడా మనోధైర్యాన్ని కల్పించడానికి మేము నిన్న నుండి ప్రయత్నం చేస్తున్నాం. ఈరోజు స్వయంగా వాటర్ నుండి గంగారావు గారు, విజయరావు గారు, వారితో పాటు గణేష్ గారు కూడా వెళ్ళి వారిని అక్కడ ఏ విధంగా ఉన్నది పరిస్థితి అనేది మీరు చూడవచ్చు. మేము విజువల్లో చూపిస్తున్నాం, మీరు చూడండి. అక్కడ వాటర్ ఏ స్థాయిలో వచ్చింది, మళ్ళీ దాని పక్కనే వడ్డపల్లి నరసింహరావు వారిలో ఇప్పటికి ఇంకా నీరు ఉన్నది, దాంట్లో గ్రౌండ్ మొత్తం నీరే ఉంది. దాని పక్కన ఒక తొమ్మిది కుటుంబాలు ఆ జలదిగ్బంధమైనా కూడా అక్కడే ఉన్నారు. వారిని కూడా పలకరించడం జరిగింది. ఎందుకంటే మనిషికి మనిషి మాట్లాడుతూ ఉంటే మనోధైర్యం అన్నది గొప్పగా వారికి ధైర్యాన్ని కలిగిస్తుంది. ధన సాయం చేయకపోయినా పర్లేదు, కానీ మనోధైర్యాన్ని మాత్రం కంపల్సరీ కలిగించాలి. మొన్న వరద వచ్చినప్పుడు అందరూ నాయకులు ఉరుకుతూ ఉరుకుతూ అందరినీ పరులు పలకరించడం అది ఇది అనుకుంటూ వెళ్ళాడు. మరి ఇప్పుడు ఎవరు, ఎందుకంటే ఇప్పుడు BC reservation వచ్చింది కదా, అందుకని ఇప్పుడు అవసరం లేదు. చూడండి, మనిషి క్యారెక్టర్ ఏ విధంగా ఉంటుందంటే, మనకు వాళ్ళు ఓట్లేస్తారన్న ఒక్క ఆశతోని మనం వారికి ఏదో మభ్యపెట్టే ప్రయత్నం చేస్తాం. ఇది మానుకోవాలి. ఎలక్షన్లు ఉన్నా లేకపోయినా, మనం నిల్చున్నా నిల్చునకపోయినా, మనిషికి మనిషి సాయం చేసే క్యారెక్టర్ అన్నది ఇంపార్టెంట్. దేవుడు చూస్తుంటాడు. మనం దైవ సన్నిధిలో ఉన్నాం. ఎప్పుడు కూడా మంచి కార్యక్రమాలు చేయాలి. ఇంకా కొన్ని ముందు ముందు చెప్పాలి. ఎవరి ఆస్తిని ఎవరు తీసుకోరు. మానవత్వం, మంచితనం అన్నది ప్రధానమైంది. ఆ దిశగా మనిషి జీవించినట్టయితే ఇతరులు జీవిస్తారు, మనము జీవిస్తాము, అందరూ సుఖశాంతులతో ఉంటారని. సర్వే జనా సుఖినో భవంతు.